బాప్తిస్మం అనేది దేనికి గుర్తో తెలుసా? రక్షణకు గుర్తు. బాప్తిస్మం ద్వారా రక్షణ రాదు, కానీ బాప్తిస్మము రక్షణకు గుర్తయి ఉంది. మీకు అర్థమవుతుందా? బాప్తిస్మం ద్వారా నువ్వు రక్షించబడట్లేదు, కృపచేత విశ్వాసం ద్వారా రక్షించబడుతున్నావు. ఆ రక్షించబడ్డావు అనే దానికి గుర్తు నువ్వు తీసుకునే బాప్తిస్మం. అంటే రక్షించబడ్డ ఏ వ్యక్తి బాప్తిస్మం తీసుకోకుండా ఉంటాడనా ఉండడనా? ఉండడని. రెండోది, రక్షణ మన క్రియలను బట్టి కలగలేదు. రక్షణ మన క్రియలను బట్టి కలగలేదు. అక్కడే రాశాడు 9వ వచనంలో చూడండి, అది క్రియల వలన కలిగినది కాదు, ఎవడును అతిశయపడ వీలు లేదు. క్రియల ద్వారా నువ్వు దాన్ని సంపాదించుకోలేదు. మంచి పనులు చేసి మంచి పనుల ద్వారా నువ్వు రక్షించబడలేదు. నువ్వు ఇంకా పాపిగా ఉన్నప్పుడే, చచ్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడే ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయి తిరిగి లేచిన దేవుడు. ఆయనతో పాటు మనల్ని లేపి తన పక్కన కూర్చుండబెట్టుకున్న దేవుడు. సో ఇక్కడ నేను పాపం చేయలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పాపం అంటే వ్యభిచారమో దొంగతనమో కాదు, చిన్న అబద్ధం ఆడినా పాపమే. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అంటే మన అపరాధం వలన, అంటే మన పాపం చిన్నదైనా పెద్దదైనా దాని శిక్ష ఏంటో తెలుసా? మరణమే. అయితే ఆ మరణం నుంచి మనల్ని విడిపించడానికి ఆయన లోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన పైన విశ్వాసం ఉంచితే నువ్వేం చేస్తావు? బాప్తిస్మానికి సిద్ధపడతావు. విశ్వాసం కలిగితే చాలు, వెంటనే బాప్తిస్మం తీసుకున్నారు బైబిల్లో అందరు. వాళ్ళ క్రియల వలన దాన్ని సంపాదించుకోలేదు అనే విషయం అర్థమైంది. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం వరకు చదివితే అక్కడ కూడా ఈ మాట రాస్తాడు. మనం క్రియల వలన దాన్ని సంపాదించుకోలేదు, మనం రక్షించబడలేదు అనే మాట రాస్తాడు. చూడండి, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం నుండి, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, మనం చేసిన మంచి పనులను బట్టి కాక, తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగచేయుట ద్వారాను మనల్ని రక్షించెను. పునర్జన్మ సంబంధమైన అనే కాడ ఒక రాశాడు, పునఃస్థితి స్థాపన. అంటే నువ్వు పాత స్థితిలో ఉండకుండా నూతన స్థితిలోకి మార్చే పని. అదేంటంటే తిరిగి జన్మించే అనుభవం. నువ్వు చచ్చినోనిగా ఉన్నావు కదా పాపముల చేత, ఆయన తిరిగి జన్మింపజేశాడని రాస్తున్నాడు కదా. తిరిగి జన్మింపజేసింది దేనికో తెలుసా? నువ్వు రక్షణ పొందాలని.
నువ్వు రక్షణ పొందాలని. తిరిగి జన్మింపజేసి నువ్వు విశ్వాసం ఉండేటట్లు, విశ్వాసం ఉంచితే నిన్ను రక్షించడానికి ఆయన నిన్ను తిరిగి జన్మింపజేశాడు. అయితే తిరిగి జన్మించిన నీవు ఆయన పైన విశ్వాసం ఉంచిన వాడవైతే దేనికోసం సిద్ధపడతావు? దేనికోసం? బాప్తిస్మం కొరకు సిద్ధపడతావు. మరి బైబిల్లో ఎవరన్నా ఉన్నారా సార్ ఇలాంటి వాళ్ళు? విశ్వాసం ఉంచంగానే ఎంబడే తీసుకున్నారంటాను, తీసుకోవాలి బాప్తిస్మం అంటాను, ఎవరన్నా ఉన్నారా సార్? బైబిల్లో ఎవరు బాప్తిస్మం పొందినా విశ్వసించిన వెంటనే పొందారు. వారం రోజులాగు, నా పెళ్లి రోజు దాకా ఆగు అని ఎవ్వరు అనలే. హల్లెలూయా. చూస్తారా అలాంటి వచనాలు? పేతురు ప్రసంగం చేశాడు. ప్రసంగం అయిపోగానే వెంటనే 2వ అధ్యాయం 41వ వచనం, అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 41వ వచనం చదువుతారా? కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారందరూ, అంగీకరించడం అంటే విశ్వసించడం. దేవుని వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళు, విశ్వసించిన వారందరూ ఏం చేశారు? బాప్తిస్మం పొందారు. ఎంతమంది? 3000 మంది. నమ్మకం కలిగిన వెంటనే బాప్తిస్మం పొందారు. అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 44, 46 వచనాలు చదువుతారా? 44, 46. కొర్నేలి ఇంటిలో పేతురు ప్రసంగిస్తున్నాడు. ప్రసంగం అయిపోయింది, వాక్యం చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారో చూడండి. ఎప్పుడైతే వారు విశ్వాసం ద్వారా దేవుని వాక్యాన్ని యాక్సెప్ట్ చేశారో అప్పుడు వారి మీద పరిశుద్ధాత్ముడు దిగాడు అని రాసింది. ఎందుకు ఆ మాట రాశాడు తెలుసా? అప్పటి వరకు పేతురు తర్వాత యూదులు రక్షణ మా కొరకే అనుకున్నారు, అన్యజనులకు రక్షణ లేదు అనుకున్నారు. అందుకోసం ఈ యూదులైన వారికి గుర్తుగా వారికి కూడా ఏం తెలవాలా? అన్యజనులు కూడా రక్షణ పొందడానికి అర్హులే అనే విషయం అర్థం కావాలని ఆ బహిరంగంగా దేవుని ఆత్మ వారి మీదికి దిగిరావడం, వారి భాషలతో మాట్లాడడం మనం చూస్తాం. భాషలు అవిశ్వాసికి గుర్తు అని రాసింది. అంటే యూదులు ఆ రోజుల్లో వాళ్ళ పట్ల విశ్వాసం కనపరచలే. ఎవరి పట్ల? అన్యుల పట్ల. అన్యుల పట్ల విశ్వాసం కనపరచలే. ఏంటి వాళ్ళు విశ్వాసం కనపరచింది అంటే రక్షణ పొందుతారు అని నమ్మల, అన్యజనులకు రక్షణ ఉన్నదని నమ్మల. ఆ రక్షణ ఉన్నది అని వారు నమ్మడానికి గుర్తుగా ఆ రోజు జరిగింది ఆ విషయం. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో వెంటనే ఏం చెప్పాడు? మీరు బాప్తిస్మం తీసుకోండి అని చెప్పాడు. నమ్మిన వెంటనే బాప్తిస్మం.
హల్లెలూయా. ఈ రోజుల్లో బాప్తిస్మం ఎప్పుడు? అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం 30 నుండి 34 వచనాలు చదివితే అక్కడ ఒక జైలర్ ఉన్నాడు. జైలర్, చెరసాల అధికారి, చెరసాల నాయకుడు. ఆయన ఏం చేశాడు చూడండి, అయ్యలారా రక్షణ పొందుటకు
అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు.
ఇప్పుడు విశ్వాసం ఉంచితే రక్షణ పొందుతావు అని చెప్పారు. రక్షణ పొందడానికి బాప్తిస్మం తీసుకోమని చెప్పలే, విశ్వసించమని చెప్పారు. విశ్వసిస్తే రక్షణ, రక్షణ పొందావు అనే దానికి గుర్తు బాప్తిస్మం. అది మీకు మనసులో ఉండిపోవాల. అర్థమైందా? ఇప్పుడు కొంతమంది అంటారు, శిలువలో దొంగ ఏ బాప్తిస్మం తీసుకున్నాడు సార్, శిలువలో దొంగకు ఎంత టైం ఉన్నది సార్ అంట. నేను విశ్వాసం వలన రక్షణ, ఆయన రక్షించబడ్డాడు. కానీ శిలువలో దొంగ కిందికి దిగిండా? శిలువలోనే చచ్చిపోయిండు. మరి నువ్వు చెప్పు, ఇప్పుడు విశ్వసించినావు కదా, ఇంకా పావు గంటకు చచ్చిపోతావు అంటే నిన్ను కూడా వదిలిపెడతా. హల్లెలూయా, హల్లెలూయా. చచ్చిపోతావా చెప్పు? బ్రతుకున్నావంటే, విశ్వసించావంటే నువ్వు బాప్తిస్మానికి ఆలస్యం చేయవు. బాప్తిస్మానికి ఆలస్యం చేస్తాను అంటే అర్థమేంటిది? నేను ఇంకా మారు మనసు పొందలేదయ్యా, నాకు ఇంకా విశ్వాసం రాలేదయ్యా అంటే గెట్ అవుట్ అంట నేను. హల్లెలూయా. విశ్వసించ నీకు ఈడేం పని? విశ్వసించని నీకు ఈడేం పని? విశ్వసించిన వాళ్ళ ఆరాధన ఆయన స్వీకరిస్తాడు. విశ్వసించిన వాళ్ళ ఆరాధన కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు ఈడా? ఆలోచన చేయండి. బాప్తిస్మము రక్షించబడ్డావు అన్న దానికి గుర్తు. రెండోది, బాప్తిస్మము రక్షించబడిన వెను వెంటనే జరగాల్సిన కార్యం. సాతాను అంటాడట, ఇంకా నీకు దేవునిలో స్థిరంగా ఉండే శక్తి రాలేదు, నువ్వు బాప్తిస్మం తీసుకుంటే నిలబడలేవు, పడిపోతావు అంటాడట. వీళ్ళు ఏం నమ్ముతారు తెలుసా? వాని మాట నమ్ముతారు. నేను ఒక మాట చెప్తా నేనండి, నువ్వు విశ్వాసం ఉంచింది ఎవరిపైన? ఎవరిపైన? నీ రక్షణకర్త పైన. ఆయన నిన్ను నడిపించే బాధ్యత ఎవరిది? ఆయనదా నీదా? ఆయనదే. నువ్వు అనుకుంటున్నావేమో నేను బలంగా నిలబడాలి, నువ్వు నీ జన్మలో నీ వల్ల కాదు అది. దేవుడు నీకు సహాయం చేస్తే కానీ దేవుని కొరకు నిలబడలేవు. నువ్వు అనుకుంటున్నావు నేను నిలబడాలా, నేను నిలబడాలా, నేను నిలబడాలా, నువ్వు నిలబడలేవు జీవితంలో ఎప్పుడు. ఎందుకో తెలుసా? నీలో సత్క్రియ ప్రారంభించింది దేవుడే, అంతము వరకు దాన్ని కొనసాగించేది దేవుడే, దాన్ని కొనసాగించేది దేవుడే. అందుకే చాలాసార్లు నువ్వు పడిపోతావు, కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మళ్ళీ తిరిగి లేపుతూ ఉంటాడు, మళ్ళీ తిరిగి లేపుతూ ఉంటాడు. నువ్వు రక్షణ పొందావు అనే దానికి గుర్తేంటిదో తెలుసా? పాపములో ఉండిపోవు. పాపం చెయ్యవని కాదు, ఒకవేళ పొరపాటున పడిపోయినా ఇంటెన్షనల్గా పాపం చెయ్యవు. ఒకవేళ పొరపాటున పడిపోయినా దేవుడు మళ్ళీ నిన్ను తిరిగి లేపుతూ అంతవరకు నడిపిస్తాడు. ఇంటెన్షనల్గా పాపం చేసేటోడు రక్షణ పొందినట్టు కాదు. అర్థమవుతుందా మీకు? కావాల్సుకొని అబద్ధాలు చెప్పేటోడు, కావాల్సుకొని బూతులు మాట్లాడేటోడు, కావలసుకొని వ్యభిచారం చేసేవాడు, కావలసుకొని ఇంకా రకరకాల దొంగతనాలు చేసేవాడు, నరహత్య చేసేవాడు, వీడు మారుమనసు పొందినట్టు కాదు, రక్షించబడ్డట్టు కాదు. రక్షణ పొందిన వ్యక్తి అయితే పాపానికి దూరంగా ఉంటాడు. ఒకవేళ పడిపోయావా, నీ శరీర బలహీనతను బట్టి పడిపోయావా, తిరిగి లేస్తావు వెంటనే. అయ్యా నా తప్పైంది అని వెంటనే దేవుని దగ్గర గురికొస్తావు. సో బాప్తిస్మం అనేది రక్షణకు గుర్తు. రెండవది, బాప్తిస్మం అనేది శుద్ధీకరణకు గుర్తు. దేనికి గుర్తు? శుద్ధీకరణకు గుర్తు.